ఆహా, వీడియో ఫోన్ చేస్తాగా.
అన్న రానా రాను రాను.
ఎంత అయింది? ఎంత ఎక్కింది?
ఇందాక అన్న 60 అన్నాడు.
నువ్వు వచ్చేటప్పుడు తీసుకొస్తావా మర్చిపోకుండా.
రండి, హాయ్ చెప్పండి.
హాయ్.
టీ తాగుతున్నా, హాయ్.
రండి వాసవి.
నీకు పెడతా నా వీడియో చూడు. ఓకే, హాయ్.
హాయ్. రారా రండి.
రోజాని తీయాలి ముందు.
వాసవి.
నేహా హాయ్. హాయ్. బ్యాగ్ కూడా దాటరండి.
ఆ చెప్పులు వేసుకుంటా, ఈ చెప్పులు వేసుకో. ఈ నీ చెప్పులు ఎందుకు? ఆ చెప్పులు ఇయ్యి, వేసుకో. ఆకాలు ఇది ఇది పడతావు ఎందుకు రాదు.
రండి, రండి రండి. దా వాసురా.
సుభాష్ని కూడా అదే బుడ్డమ్మాయికి తల పూజ.
పద, ఎక్కండి.
Back side.
ఎక్కండి ఎక్కండి, ఎట్టకు ఎక్కండి. ఆ? నా బ్యాగులే. సీను, నేను ఎక్కుతాను దిగు.
అబ్బో సూపర్గా అదిరే.
ఫస్ట్ ఈ డోర్ అప్పట్లో ఉండే సాయంకాలం
చేస్తానండి, నీకు ఆఫ్లే నాన్న, ఒక నిమిషం నేను వచ్చినాను.
గాజులు కూడా ఎక్కడెక్కడ నాకు మైందే లేదు.
అంటారా మీ అమలాపురం పెడుతున్నా వేసుకుని అమ్ముకుంటామండి బజ్జీ చేస్తా దాంట్లో ఎదురా.
అది చెప్పట్లా మధ్యలో ఆ రోళ్ళు మధ్యలో
నాకు తెలుసు అది. ఏంటి
వద్దు, వేసేసుకో.
బండి తర్వాత ఇది పెట్టుకోండి వాళ్ళు కదా.
హలో,
ఆడు మళ్ళీ
వాళ్ళందరికీ అందరూ మొత్తం
అదే తిరుమల రమ్మన్నావుగా.
పుష్పాలు తెచ్చావా? తీసుకురా, ఎందుకంటే ఎక్కడికే వాడపల్లా గబగబాలు చేసుకుని వెళ్ళిపోదాం. అక్కడ కూడా 11ంటికి వెళ్ళిపోయామనుకో, అక్కడ దర్శనం చేసేసుకుని అన్నదానం కూడా తినేసి ద్వారపూడి వెళ్ళిపోవచ్చు.
నాదన్న 21 అన్న.
అక్క నువ్వు పట్టుకోవా, నేను వస్తా అటు. నేను కనపడుతున్నానా?
అన్న కొంచెం మేము
మేము కనపడుతున్నావా?
నువ్వు పట్టుకోయిట్రా, నేను పడతా.
చేస్తుండు మన్నాలే. వాసు, వాసువి,
అక్కడ నిహాలు దింపండి, ఇటు చూడండి మీరు.
వాసు, సీత, మా గుడి ముందు దిద్దు కానీ ఇప్పుడు వద్దులే. అరే మన ఐదుగురు గుడి ముందు ఇప్పుడు వద్దులే అమ్మా, గుడి ముందు.
దారా నేహల్. ఎందుకాడు ఆడు ఫోటోలు అవసరం మీ అబ్బాయి. వెళ్ళిపో సరే కూర్చో లోపల. మేము వెళ్తున్నాం, కూర్చోరా.
అమ్మ నా ఫోన్ లాగుతాడు. అక్క వాసు అటు కాళ్ళు కడుక్కొచ్చుకోండి. కొడితే కొట్టండి, లేత లేదు, మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళే.
తప్పదు.
వెళ్ళు అక్క కడుక్కో.
ఎందుకు?
వెళ్ళిపోయారు రండి.
ఏం మేమేం కొట్టలే నిన్న. అంతేనా?
నాకొద్దు, వద్దురా నా దగ్గర.
ఎంత? నా దగ్గర ఎంత ఉందా? నాకు వజ్రం
వద్దురా, అందుకని కాతే మళ్ళీ దానికి కాలేజీ కట్టి మళ్ళీ ఫెన్స్ కట్టి
ఏ ఇగో ప్రదక్షిణాలు చేస్తా బాగా ఫోటోగ్రాఫర్ మంచిగా. తర్వాత మొత్తాన్ని నేను అందరు నిలబడి నేను చేస్తాను. ఆ కెమెరా
వీడియో చేస్తా.
ఇచ్చాడు.
వాసి ఫోటోలో సీన్ వీడియో.
కాదు, ఇది బాగాలేదురా. అయిపోయిందా వీడియో? బాగా వస్తుంది, ఫిల్టర్ పెట్టుకుంటా.
అమ్మా చెట్టు ఇదిగో, మద్ది చెట్టు ఇది, ఇదిగో. ఏరి రాని వాళ్ళు మళ్ళీ మూడోసారి తిరుగుతారా? అదిగో ఆ చెట్టు త్వరలో ఉండాడు స్వామి.
అసలే మా అమ్మమ్మ పెద్దమ్మ మళ్ళీ ఆటో పైన కాలేదమ్మాయి. ఆంటీ బాగుంటుంది చేసుకుంటుంది రావాలి.
రండి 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 రండి.
దెబ్బ తింటా చెప్తా, దెబ్బ తింటా ఆకలి చెప్పాను కదా.
లడ్డీ చేయడానికా?
ప్యాకింగ్ చేయడానికి, ప్యాకింగ్ చేయడానికి, ప్యాకింగ్ చేయడానికి.
మరి వెళ్ళిపో.
అమ్మ వాసి నిలబండి. రండి. ఏ స్వర్ణక్క ఇది? రండి రండి రండి.
మరి ఇక వాసి వాళ్ళంటే ఫోటోలు ఎత్తా ఉంటుంది దారి పొడుగు.
రండి రండి, నేను తీసుకుంటాను పదండి మీరు ముందు బాండ.
కాదు.
వదిన రా, నువ్వు రా ముందు రా.
వాసి రావా?
వస్తుందిలే, ఎంతసేపు పరిగెత్తుకైనా వస్తుంది. నువ్వు పద.
ఇదిగో సీత, చిల్లర కావాలి తీసుకో. అదే అంటే.
ఎక్కడ ఎక్కడ వా ఆ? ఆడపల్లి తండ్రి మళ్ళా వస్తున్నారులే, పాండి ఎక్కండి. నా తండ్రి. ఆ? పదండి పదండి, పైన అయ్యప్ప స్వామి పదండి. పైన పైన అయ్యప్ప స్వామి ఇటు ఎక్కుతా. అది కొద్ది లోనికి వెళ్ళిపోయారు, దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిపోయారు వీళ్ళు అన్ని. శరణమయ్యప్ప. ఆంజనేయ స్వాములే.
రోజా ఎటు వెళ్ళింది? అయ్యప్ప తండ్రి క్షమించి, ఏదైనా తప్పులు చేసిన తండ్రి, మా ఆటంకంలో ఏమి జరగకుండా మా ప్రయాణంలో. రండి.
సిన్ని కడితే పోరా సిన్ని.
రండి. ఇగో మేము ఇక్కడ ఆపుకున్నాం కారు. ఎక్కడ ఎక్కడ అబ్బాయి పాపం టయానికి వచ్చాడు, అయిపోయేసాయి టయానికి. అక్క ఎక్కడికడ్డా? రండి రండి. ఎక్కడ
దేని మీద నిహాలు తూగేది?
ఎక్కడ? అదిగో అదిగో ఆ పెద్ద ఏనుగు, ఆ మెట్లలో నుంచి వెనకాల నుంచి వెళ్ళి పై ఆ పెద్ద ఏనుగు చూడలేదా? ఆ పెద్ద ఏనుగమ్మా. ఏంటిది? వాటరా? వాటరా? తెలుసా నాన్న? పో. కడు. వెళ్ళి వస్తే వెళ్ళరాక. ఇక వాళ్ళు వేలు మళ్ళీ ఫోటోలు తీస్తున్నారు. వెళ్ళరా, రండి రండి. కింద పెట్టు పక్కన క్యాబేజీ పక్కన కొబ్బరి చెప్పులని. శివయ్య నాయన నాకు దర్శనం ఇచ్చి. అయ్యా అటు పార్క్ చేసుకుని నువ్వు కూడా చూడు. పదండి.
ఒక రౌండ్ ఇటు తిరిగి వచ్చేయండి చుట్టూ. అక్క ఇటు నుంచి పాండి సీతక్క, ఇటు నుంచి మొత్తం రౌండ్ ఒక రౌండ్ పాండి. అబ్బో ఉంది భలేగా ఉంది. పదండి ఇటు నుంచి పాండి, ఇటు రండి వాసవి, ఇటు ఇటు. శివాలయం. ఏ బుడ్డోదినేది పాపం, రోజా ఏది? యా బొడ్డత్త వీల్ చైర్ ఉందా? అదిగో అక్క గోపురం చూడు.
జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.
అందరూ ఒకసారి కూర్చుంటారా? ఫోటో తెస్తా, దగ్గరికి వస్తారా? ఇటు తిరిగి, అదే దేవుడికి తిరగండి ఇటు, ఫోటో తెస్తా. శివయ్య హారతి కూడా చూసాం. లక్కి పదండి, గేట్ వేస్తున్నారంట పదండి. ఇది నక్షత్ర దీపాలు ఇక్కడ వెలిగించుకోవడం అంటే ఏదైనా దోషాలు ఉంటే. ఏంటి అదిగో చూడు గోపురం చూసారా పైన?
మీ మహాలు రావాలి వచ్చిండు.
బా రండి వాళ్ళని చూసారు. ఇంకా లైట్లు ఆపేసిన చూస్తే అంత ఇది ఉండదు. అక్క ఇక సేతక్క రాబుద్ది కావట్లే రండి.
ఏంది వీళ్ళు మొత్తం లైట్లు ఆపేసి వస్తారా ఏంటి?
మహాకాళేశ్వరం కాళేశ్వరం
మహా ఉజ్జయిని అట్లా చదువుతారు కదా. ఈ చూడండి, ఈ డోర్ చూడండి అసలు. మనం దానికి మోకాళ్ళ దగ్గరికి కూడా రాలా. ఈ డోర్కేవా ఈ దీనికి చూడు.
శరీరం మోహన్ అవసరం ఏంది?
అబ్బో
తాళం.
అసలు ఈ డోరు అది ఈ తాళమమ్మా.
మోహన్ అవసరం లేదా ఉంది.
మరి అంతంత డోరు ఇది.
అదే ఇంటి బాగా
వాసుగాడు బాగా తీసింది ఫోటో. నాకు అక్కడ తీసా ఒకటన్నా. చూసారా ఎంత బాగుండే. పదండి పండి, రండి, వచ్చేయండి రండి. టెంపుల్ ముందు
మళ్ళీ ఇంక నన్ను ఏం మాట్లాడినావు.
ఏం తీసుకున్నారు? ఆహా, అబ్బా అబ్బా అబ్బా, ఇస్తరాకుల్లో దోశ.
సూపర్ ఉంది,
వాళ్ళేం తీసుకున్నారు?
సూపర్ ఉంది. అందరు దోశ.
నీకేంటి నానా? రండి, రమ్మానండి వాళ్ళని. వీళ్ళేం తీసుకున్నారు? మీరు దోశనా? పూరి చపాతి కూర బాగుంది కదా, గట్టిగా ఉంది. ఏటమ్మా?
బాగా.
మనది కాదు. దోశ సూపర్గా ఉంది.
ఒకటి.
ప్లెయిన్ అట్టు 40, ప్లెయిన్ అట్టు 40.
ఎవరు ప్లేన్?
నిహాలు.
బాటిల్ బాటిల్ తెచ్చారా?
మన హాల్ కూడా బాంబుల్ని హాల్, బాంబుల్ని హాల్.
ఇప్పుడు బాంబులు వేస్తాడు.
ఇప్పుడు కడ బాంబులే మీకు లోపల చట్నీ తిన్న డామ్ డామ్.
ఎక్కడక్క?
ఎక్కడే?